హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుంది కదండి వీడియో పెట్టక. ఇప్పుడు కొంచెం పర్లేదు health, అందుకే వీడియోస్ పెడుతున్నాను. మార్నింగే కాఫీ తాగాను ఈరోజు. కొంచెం టిఫిన్ తిన్న తర్వాత ఇది మా బావ మా కోసం తెచ్చారు. అంటే ఇప్పుడు సీజన్ బాగాలేదు కదా, health బాగాలేదు అనేసి చెప్పేసి ఇది తింటే మంచిది అని చెప్పేసి ఇవి తెచ్చారనమాట. ఇవి ఫస్ట్ టైం కట్ చేయడము. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, బయట వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి. అంటే నాకు మా బాబుకి ప్లేట్లెట్స్ కౌంట్ కొంచెం అటు ఇటుగా ఉంది అనేసి అన్నారు. సో అందువల్ల ఇది తెచ్చారనమాట. నిన్నంతా పప్పాయ తిన్నాము. నిన్న health అసలు సహకరించలేదు, లేకపోతే నిన్నే వీడియో పెడదును. ఫస్ట్ టైం తినడం వల్ల అనుకుంటా కొంచెం ఏదోలా అనిపించింది, కానీ నెక్స్ట్ బాగానే ఉంది. మా బాబుకి కూడా తినిపిస్తున్నాను ఇక్కడ, మా పాపకి కూడాను. మా పాపకి ఇంకా క్యూర్ అవ్వలేదు, తను క్యూర్ అయ్యే వరకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. తను క్యూర్ అయ్యాక మంచిగా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అప్పటి వరకు నన్ను సపోర్ట్ చేయండి. అంతే వీడియో, బాయ్ బాయ్.